అందరికీ నమస్కారం. నా పేరు అభినవ్. నేను కేఎస్ బాలభవనంలో ఐదవ తరగతి చదువుతున్నాను. ఈరోజు మనం గ్రంథాలయ ఉద్యమకారుల పాత్ర గురించి తెలుసుకుందాం. మన సమాజ అభివృద్ధిలో గ్రంథాలయాలు ఎంతో ముఖ్యమైన పాత్రను పోషిస్తాయి. గతంలో విద్యా, జ్ఞానం, సమాచారం అందుబాటులో లేని రోజుల్లో గ్రంథాలను ప్రజలకు దగ్గర చేయడానికి అనేక మంది ముందుకు వచ్చారు.
బాగా చేయగలను.
వీరిని మనం గ్రంథాలయ గ్రంథాలయ ఉద్యమకారులని పిలుస్తాం. వీరంతా చదువుపైన ఆసక్తి పెంచేందుకు గ్రామాల నుండి పట్టణాల వరకు గ్రంథాలను గ్రంథాలను స్థాపనకు కృషి చేశారు. డాక్టర్ వైఎస్ఆర్ రంగనాథన్ వంటి మహనీయులు మహనీయులు భారతీయ శాస్త్రానికి పితామహులుగా నిలిచారు. ఆయన రూపొందించిన నియమాలు, సిద్ధాంతాలు ప్రపంచవ్యాప్తంగా ఆమోదం పొందాయి. Library is a living organism. వీరు మనకి ఒక ముఖ్యమైన సందేశం ఇచ్చారు. చదువు చదువు అందరికీ చేరాలి, పుస్తక హక్కు ప్రతి పౌరుడిది. గొల్లగంట పెద్దయ్య, తుమ్ము నరసింహం గ్రంథాలయాలను విద్యా కేంద్రం తీర్చిదిద్దారు. గ్రంథాలయాల వలన ప్రజల్లో చదువు పట్ల ఆసక్తి పెరిగింది. జ్ఞాన దశను తీర్చుకునే అవకాశం లభించింది ప్రజలకు. ఇది ఒక వ్యక్తి జీవితాన్ని మారుస్తుంది. పరీక్షలకు ఉపయోగపడే పుస్తకాలు, పరిశోధనకు కావాల్సిన విషయాలు, జీవిత చరిత్రలు అన్నీ గ్రంథాలయాల్లో లభిస్తాయి. జ్ఞానం ఉన్న చోట, గ్రంథాలయాలు ఉన్న చోట జ్ఞానం ఉంటుంది. జ్ఞానం ఉన్న చోట అభివృద్ధి ఉంటుంది. అభివృద్ధి అభివృద్ధిని సాధ్యం చేసిన వారే గ్రంథాలయ ఉద్యమకారులు. ధన్యవాదాలు.
లోహిత.